Hello all, welcome to our channel. చాలా రోజుల తర్వాత అయితే వీడియో పోస్ట్ చేశాను. శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. మా ఇంటి వరలక్ష్మి పూజ నేను ఇలా చేసుకున్నాను. అమ్మవారి ఆశీస్సులు మన యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా ఉండాలని కోరుకుంటున్నాను. నేను ముందు రోజే అమ్మవారిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఎలాంటి టెన్షన్ లేకుండా, హడావులు లేకుండా చాలా సింపుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ 4కి స్టార్ట్ చేశాను. ఇంటి పని పూర్తయ్యాక స్నానం చేసుకొని గడప పూజించాను. ఆ తర్వాత వంటగదిలో 5 రకాల వంటలు స్టార్ట్ చేసి, ముందుగా నా ఛానల్ కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక లైక్ చేయండి. 5 రకాల వంటలు స్టార్ట్ చేశాను. మధ్యలో పూజ డెకరేషన్ కంప్లీట్ చేసుకుంటూ వంట అయితే పూర్తి చేశాను. అమ్మవారికి ఇష్టమైన పొంగలి, పులిహోర, రవ్వ కేసరి, పెరుగన్నం, శనగలు ప్రసాదంగా అయితే చేశాను. ఆ తర్వాత 5 రకాల ప్రసాదాలు 5గురు ముత్తైదువులకు తాంబూలం ఇచ్చాను. మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకోవాలి. ఆడంబరంగా చేయాల్సిన అవసరం లేదు. ఎన్నో వేలు లక్షలు ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం లేదు. ఆ అమ్మవారు నాకు భక్తితో పూజ చేస్తే చాలు అని అనుకుంటుంది. ఈ డెకరేషన్లు ఇవన్నీ మన సంతోషం కోసం మాత్రమే. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. నేను అమ్మవారిని ఫస్ట్ టైం రెడీ చేశాను. చాలా బాగుంది చూడడానికి. నాకైతే భలే ముచ్చటగా అనిపించింది. మరి మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. ఆడంబరంగా చేయాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఎవ్రీ ఇయర్ అమ్మవారి పటం పెట్టుకొని చేసేదాన్ని. ఈ ఇయర్ మాత్రం ఎందుకో అమ్మవారిని చేసి పూజ చేసుకోవాలి అనిపించింది. అందుకే ఇలా చేసుకున్నాను. అమ్మవారికి శారీతో డ్రైపింగ్ చేస్తారు కదా, నేను సింపుల్గా బ్లౌజ్ పీసెస్తో డెకరేషన్ చేశాను. చూడ ముచ్చటగా అనిపించింది. అమ్మవారిని రెడీ చేసేది వీడియో తీయడానికి కుదరలేదు. నాకు వరలక్ష్మి రోజు కుదరలేదు, అందుకే తర్వాత శుక్రవారం చేసుకున్నాను. ఎవ్రీ శ్రావణ మాసంలో 4 are 5 weeks శ్రావణ శుక్రవారాలు వస్తూ ఉంటాయి. వరలక్ష్మి వ్రతం పౌర్ణమి వచ్చిన శుక్రవారం రోజు చేసుకోవాలని అంటారు, కానీ లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. కుదరని వాళ్ళు ఏ శుక్రవారం అయినా సరే చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాలలో చేయొచ్చు. నేనైతే ఇలా పూజని చాలా సింపుల్గా కంప్లీట్ చేసుకున్నాను. అదే శుక్రవారం రోజు ఆగస్ట్ 15 ఇండిపెండెన్స్ డే కూడా వచ్చింది. మా పాపకి మార్నింగ్ 8కే స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పి రెడీ చేసి పంపించమని చెప్పారు.
ఇస్తినమ్మ వాయనం,
తనైతే వెళ్ళిపోయింది.
పుచ్చికట్టనమ్మ వాయనం, పుచ్చికట్టనమ్మ వాయనం, పుచ్చికట్టనమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
చల్లగా ఉండు.
నా పూజ కంప్లీట్ అయ్యే టైంకి మా పాప వచ్చింది. మా పాపకు కూడా అమ్మవారి స్వరూపంలో భావించి తాంబూలం అయితే ఇచ్చాను. ఆ తర్వాత మా పతిగారి ఆశీర్వాదం తీసుకున్నాను. అమ్మవారి పూజ కంప్లీట్ చేసుకొని తోరం తయారు చేసుకున్నాను. 9 ముడులతో 9 పూలు పెట్టి తోరం అయితే తయారు చేసుకొని మా పతిగారితో కట్టించుకొని ఆశీర్వాదం తీసుకున్నాను.
శ్రావణ మాసంలో వచ్చే 4 లేదా 5 శుక్రవారాలు ఉంటాయి కదా. వరలక్ష్మి వ్రతం రోజు పౌర్ణమి ముందే చేసుకోవాలని ఏమీ ఉండదు. మనకి ఏ వారం కుదిరితే ఆ వారం చేసుకోవచ్చు. ఇంకా నా వాయినాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము కార్ పూజ చేయించుకోవడానికి అయితే త్రిపురాంతకం అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. 1 వీక్ బ్యాక్ మేము కొత్త కార్ అయితే తీసుకున్నాము. ఎవరైనా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారు కొత్త వెహికల్ ఏ తీసుకున్నా సరే ఇక్కడ పూజ చేయించుకుంటారు, ఖచ్చితంగా చాలా మంచి జరుగుతుంది అన్నట్టు. ఈ అమ్మవారి టెంపుల్ శ్రీచక్రంపై నిర్మించబడి ఉంటుంది. ఈ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరికైనా చూడాలి అనుకుంటే ఈ టెంపుల్ గురించి చూడండి వీడియో పోస్ట్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసం వచ్చిందంటేనే మన ఆడవాళ్ళకి ఫుల్ బిజీ అయిపోతుంది. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పూజలు, వ్రతాలు అని చాలా బిజీగా ఉంటారు. టెంపుల్లో చాలా లేట్ అయింది మాకు, కుంకుమ పూజలు ఉండడం వల్ల వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆలోపు అమ్మవారిని దర్శించుకొని అక్కడ కూర్చున్నాము. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారము వరలక్ష్మి వ్రతం పూజ అండ్ అమ్మవారి దర్శనము రెండు ఒకే రోజు లభించాయి మాకు.
వాళ్ళకైతే త్రిపురాంతకం వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కుంకుమ పూజలు చేస్తున్నారంట. ప్రతి శ్రావణ మాసంలో ఎవ్రీ ఇయరు కుంకుమ పూజలు అయితే చేస్తారంట అక్కడ. అందుకని చెప్పి మాకు లేట్ అయింది కారు పూజ చేయడానికి. మేము చాలాసేపు అక్కడే కూర్చొని మేము అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాము. శుక్రవారం రోజే వరలక్ష్మి వ్రతము, అమ్మవారి దర్శనము మాకు చాలా బాగా అనిపించింది. కుంకుమ పూజలు చేస్తూ ఉంటే అక్కడే కాసేపు కూర్చొని ఆ తర్వాత వచ్చేసాము.
మేము ఇంటికి వచ్చేసరికి 3 అయింది. ఆ తర్వాత భోంచేసుకొని మా ఇంట్లో పాత చేట అయితే ఒకటి ఉంది, అది చాలా పాడైపోయింది. అది పడేద్దాము అనుకున్నట్టు అనుకున్నాము. కానీ మా అమ్మ దాన్ని చూసి ఇలా చెయ్యి బాగుంటుంది అని చెప్పింది. న్యూస్ పేపర్స్, మెంతులు కొన్ని వేసుకొని నానబెట్టుకోవాలి. 4 అవర్స్ నానిన తర్వాత మిక్సీలో వేసి వాటర్ వేసుకుంటూ బాగా నానబెట్టేసి ఆ తర్వాత బాగా ఎక్కువగా పసుపు వేసి కలిపేసుకోవాలి బాగా. ఆ తర్వాత చాటకైతే మొత్తం పూసేసుకొని 1 డే అయితే ఆరబెట్టేసుకోవాలి. మళ్ళీ కొత్త చాటలా తయారవుతుంది, అంత బాగుంటుంది. పడేద్దాం అనుకున్న చాట కూడా ఇంత మంచిగా అయింది చూసారా. ఇది ఇవాళ వీడియో. మరి నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటాను. Bye friends.